కలశం మీద పెట్టినటువంటి కొబ్బరికాయ, వస్త్రము అవి ఉంటాయి కదా, వాటిని ఏం చేయాలి? కలశం మీద పెట్టినటువంటి కొబ్బరికాయ ఏదైతే ఉందో అది మనం సత్యనారాయణ స్వామివారి వ్రతం కావచ్చు, లేకపోతే వరలక్ష్మి వ్రతం కానీ ఏ పూజ చేసుకున్నా అలా కలశం పెట్టుకుంటాం కదా. ఆ కలశం పెట్టుకునేటప్పుడు ఆ కలశాన్ని మీద ఉన్నటువంటి ఆ కొబ్బరికాయని, అంటే ఆ కలశం లోపల కొందరు నీరు పోసి దాంట్లో ఒక కాయసేస్తారు. పూర్వం అయితే రాగి కాయలు ఉండేవి కాబట్టి రాగి రాకోరుతుంది అని చెప్పి అందులో వేసేవారు. ఆ తర్వాత ఇప్పుడు మనం కూడాను కాయిన్ వేస్తాం అందులో. అయితే కొంతమంది బియ్యం పోస్తారు. ఇప్పుడు మా ఇంట్లోనే గమనించినట్లయితే మా అమ్మగారింట్లో కలశంలో బియ్యం పోస్తారు లోపల. మా అత్తగారింట్లో ఏం చేస్తారంటే నీరు పోసి అందులో కాయిన్ వేస్తారు, రూపాయి కాయిన్ వేస్తారు. సరే, మరి మా ఇంట్లో మా పుట్టింట్లో అయితే ఆ కొబ్బరికాయని తీసి మా అమ్మగారు ఏం చేసేవారంటే ఆ లోపల బియ్యం పోస్తాం కదా, ఆ బియ్యం పోసిన దానికి ఈ కొబ్బరికాయ కూడా కొట్టి శుక్రవారం మంగళవారం కాకుండా చీకటి పడ్డ తర్వాత కాకుండా కొట్టి దాంతో చక్కగా ఆ కొబ్బరి వేసి బెల్లం వేసి చక్కగా పరవాన్నం చేసేవారు. పరవాన్నం చేసి ఆ పరవాన్నాన్ని అందరికీ కూడా ఇంటిల్లిపాది, అదేవిధంగా మాకు ఎవరైతే చుట్టుపక్కల బంధుమిత్రులు ఉంటారో వాళ్ళకు కూడా కొంచెం కొంచెం ఇచ్చేవారు అనమాట. ఇలా చేస్తూ ఉంటాం. ఆ రోజు మా అమ్మగారు అలాగే చేశారు, మా వదిన ఇది అలాగే చేస్తారు. మా ఇంట్లో అది పద్ధతి అలవాటు. అయితే మా అత్తగారింట్లో కూడా నీరు పోస్తారని చెప్పా కదా, వాళ్ళు కూడా అంతే స్వీట్ని చేస్తారు. అంటే ఏదైనా సరే తీపి పదార్థాన్ని చేస్తారు ఆ కొబ్బరికాయతో. అంతేగాని దాంతో మనము మామూలుగా ఇడ్లీలోకి దోశల్లోకి చట్నీలు మటుకు చేయకూడదు అని చెప్పి చెప్తుంటారు. అయితే కొంతమంది ఇళ్లలో మరి మేము స్వీట్లు తినమండి, ఆ కొబ్బరికాయని మరి ఈ కొబ్బరి ముక్కలుగా చేసి ఎవరికన్నా పంచచ్చా అని అడుగుతుంటారు. అలా కూడా చేయొచ్చండి. ఈ కొబ్బరికాయని మనం అంటే పచ్చిమిరపకాయలు వేసి మనం ఏదైతే చట్నీ చేసుకుంటామో ఇడ్లీల్లోకి దోశల్లోకి వాటిలోకి అలా కాకుండా, అట్లా చేయకుండా మామూలుగా ఆ కొబ్బరికాయతో ఏదైనా సరే తీపి పదార్థాన్ని చేసుకోవటం ఒకటి. లేదంటే తీపి పదార్థం మా ఇంట్లో చెల్లదండి అంటూ ఉంటారు. అలాంటప్పుడు ఏదైనా సరే తీపి పదార్థం చేసి మీరు ఏదో ఒక ముక్క తీసుకొని ఎవరికైనా చుట్టుపక్కల వాళ్ళకి ఇవ్వచ్చు, ఒక పద్ధతి. లేదండి అంటే కనుక కొబ్బరి ముక్కల్ని చిన్న చిన్న ముక్కలుగా చేసి పిల్లలు నలుగురికి ఎవరైనా సరే ఎవరికైనా సరే ఇచ్చేసేయచ్చు. ఈ విధంగా కూడా చేయొచ్చు.